పాలన బడిపంతుళ్లపై లాఠీ చార్జీలు, బడుగు జీవులకు జూటా హామీలు. గతంలో చరిత్రలో ఎప్పుడు కూడా ఉపాధ్యాయుల మీద laticharge జరిగిన సందర్భం కానీ నేపథ్యం కానీ లేదు. ఈ రోజు వరకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద జరిగిన లాఠీ చార్జీలను ఖండించడం కానీ దాని మీద ఒక ఎంక్వైరీ కూడా వేయలేదు. అంటే ఉపాధ్యాయులు అంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు అయిపోయింది. ఇవాళ విధి నిర్వహణలో ఉన్న ఉపాధ్యాయుల పైన laticharge జరిగితే దానికి బాధ్యుల మీద ఈరోజు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఉపాధ్యాయుల మీద జరిగిన లాఠీ చార్జ్ను తీవ్రంగా brs పార్టీ ఖండిస్తుంది. దానికి బాధ్యులైనటువంటి అధికారులను, సిబ్బంది మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని brs పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఓకే బాబు, బడుగు జీవులపై జూటా హామీలు, అది హెడ్డింగ్ మీకు కలిసి వచ్చిందా లేదా? బడిపంతుళ్లపై లాఠీ చార్జులు, బడుగు జీవులపై బడుగు జీవులకు జూటా హామీలు, ఇది రేవంత్ పాలన. ఇకపోతే నల్లగొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతు రాకేష్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఆరు నెలల కాలంలో విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరినీ మోసం చేసింది. ముఖ్యంగా విద్యార్థులందరికీ ఆరు గ్యారంటీల్లో భాగంగా వంద రోజుల్లో భరోసా కార్డు ఇస్తాం, ఐదు లక్షల రూపాయల కార్డులు ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యార్థి భరోసా కార్డు ఇవ్వలేదు. మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. మీ ఎన్నికల కోడ్ రాకముందు స్పష్టమైన వంద రోజులు ఈ ప్రభుత్వానికి దొరికాయి. కానీ వంద రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మీరు అమలు చేయలేదు. ఏ ఒక్క విద్యార్థికి భరోసా కార్డు రాలేదు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. ఏ ఒక్క అమ్మాయికి ఈరోజు విద్యార్థినికి స్కూటీ రాలేదు. నిరుద్యోగులు నిరుద్యోగులకు మీరు ఫ్యాన్ బంద్ చేయబెట్టారు. నిరుద్యోగులకు మీరు నిరుద్యోగ భృతి నెల నెల నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. మేము assembly సమావేశాల్లో నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అని మేము ప్రశ్నిస్తే, నిరుద్యోగ భృతి ఇస్తామని మేము హామీ ఇవ్వలేదు అని చెప్పి చేతులెత్తేసినారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఇందులో చాలా స్పష్టంగా నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు భృతిస్తామని చెప్పి వాళ్ళ డిక్లరేషన్లోనే మేము హామీ ఇవ్వలేదు అని ఎన్నికల సమయంలో నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, revanthreddy అందరూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు. ఇవాళ నిరుద్యోగులకు భృతి ఇచ్చేది లేదని చేతులు ఎత్తినారు. ఆరు నెలలైనా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇచ్చిన పాపాన పోలేదు కాంగ్రెస్ పార్టీ. ఇక ఉద్యోగులు వాళ్ళ మేనిఫెస్టోలోనే స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలో రాగానే ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏలు తక్షణమే ఇస్తామని చెప్పారు ఉద్యోగస్తులకు. మరి ఏమైంది ఆ డిఏ? ఇవాళ మూడు బై నాలుగు డిఏలకు వచ్చింది. నాలుగు డిఏలు వచ్చినా ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఈరోజు ఉద్యోగస్తులకు రిలీజ్ చేయనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఇవాళ అందరినీ మోసం. విద్యార్థులకు భరోసా కార్డు లేదు, స్కూటీలు లేవు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న డిఏలు ఇవ్వలేదు, రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు కూడా ఆపేసినారు. గత మార్చ్ ఏప్రిల్ నెలలో రాష్ట్రంలో దాదాపు పదివేలకు పైగా ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయినారు. రిటైర్ అయిన రోజే పెన్షన్ బెనిఫిట్లు ఇస్తారు. కానీ ఇవాళ రెండు మూడు నెలలు అయిపోయినా కూడా రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు కూడా రావడం లేదు. అంటే విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరినీ అడుగడుగున మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయ ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా ప్రశ్నించే గొంతు రాకేష్ రెడ్డిని గెలిపించాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. రాకేష్ రెడ్డిని గెలిపించండి. అటు శాసన మండలిలో ఇటు శాసన సభలో మీ పక్షాన మేం పోరాడతాం. మీ నిరుద్యోగ భృతి కోసం పోరాడతాం, ఉద్యోగస్తులకు మెరుగైన పిఆర్సీ కోసం పోరాడతాం, డిఏ కోసం పోరాడతాం. ఇవాళ పిఆర్సీ కమిషన్ వేసి ఆరు నెలల సమయం నిండింది, దాటిపోయింది. పిఆర్సీ ఎప్పుడు ఇస్తారు ఉద్యోగస్తులు కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నోరు మెదపలేదు. వెంటనే పిఆర్సీ కమిషన్ రిపోర్టు తెప్పించాలని, ఉద్యోగస్తులకు మెరుగైన పిఆర్సీ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే ఎన్నో ఆశలు పెట్టుకున్న ఉపాధ్యాయ ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థుల మీద నీళ్లు జల్లింది కాంగ్రెస్ పార్టీ. అందువల్ల ఈ కాంగ్రెస్ పార్టీకి మేధావులు, విద్యావంతులైనటువంటి మీరందరూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గుణపాఠం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం.